మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపల్ పరిధిలో నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకుంటున్నామని గుండ్లపోచంపల్లి మున్సిపల్ కమిషనర్ రాములు తెలిపారు. వేసవి కాలంలో నీటి ఎద్దడిపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారని ఎంఆర్జీ ప్రతినిధి గుండ్లపోచంపల్లి మున్సిపల్ కమిషనర్ రాములను అడగ్గా, గుండ్లపోచంపల్లిలో నీటి ఎద్దడి నివారణకు ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. ఇప్పటి వరకు అయితే గుండ్లపోచంపల్లి పరిధిలో నీటి సమస్య ఎదురు కాలేదని, రానున్న రోజుల్లో నీటి ఎద్దడి పరిస్థితి ఏర్పడితే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని కమిషనర్ తెలిపారు. మున్సిపల్ పరిధిలో 33 బోర్లున్నాయని, ఇవే కాకుండా ట్యాంకర్ల ద్వారా నీటిని అందించేందుకు సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. మంచినీటి సమస్య ఏర్పడితే మున్సిపల్ కార్యాలయంలోని జనరల్ ఫండ్ నుండి నిధులను వాడుకొని మంచినీటి సమస్యను పరిష్కరిస్తామని కమిషనర్ రాములు తెలిపారు.
ప్రత్యేకంగా గవర్నమెంట్ నుంచి వెళ్ళి మరియు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి నుంచి వెళ్ళి ఆదేశాలు ఉన్నాయి. ఆదేశాల ప్రకారంగా మంచినీటి సరఫరా అనేది క్రమంగా జరిపిస్తున్నాం. ఇందులో కొంతవరకు హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళు చేస్తారు. తర్వాత మిగతాది మా బోర్ పంపుల ద్వారా మేము చూస్తే ఏదైతే స్లమ్ ఏరియా అటువంటి వాటి ఉన్నాయో ఆ ఏరియాలలోకి మా బోర్ల ద్వారా, ట్యాంకర్ల ద్వారా వాటర్ సప్లై చేస్తున్నాం. ఇప్పటి వరకు నీటి ఎద్దడి అనేది మాకు లేదు. రాబోయే రోజుల్లో ఇదే ప్రకారంగా మేము వాటర్ సప్లై ఇవ్వగలుగుతామని ఆశిస్తున్నాం.
ఏమైనా స్పెషల్గా ఫండ్ ఏమైనా వచ్చిందా సార్ ఈ వాటర్?
ఇప్పటి వరకు ఫండ్స్ ఏం రాలేదండి మాకు. వస్తాయని అనుకున్నాం కానీ రాలేదు. సో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఇంకెంతవరకు మనకు రిలీజ్ చేయలేదు. వస్తే వాళ్ళకి వస్తుంటాయి కావచ్చు.
అంటే ఇప్పుడు మనం మోటార్లు వాడడం వల్ల మీకు ఖర్చు ఉంటుంది కదా సార్, అది ఎవరు పెట్టుకోవాలి?
అది మేము జనరల్ ఫండ్ ఉంచాలి.
General fund.
అనాదిగా అంటే మరి ప్రతి ఒక్కటి ఏదున్నా కానీ కౌన్సిల్ తీర్మానం చేసుకొని ప్రతి సంవత్సరము ఒక 10 లక్షల రూపాయలు ఈ బోర్లు రిపేరు కానీ, మోటార్ రిపేర్ కానీ, ఏమైనా చిన్న చిన్న లీకేజ్లు ఉన్నటువంటి వాటికి కానీ మేము వాటిని కౌన్సిల్లో పెట్టేసుకుని ఆ కౌన్సిల్ ప్రకారంగా ఒక టెండర్ ఇచ్చి ఆ టెండర్ ద్వారా వాళ్ళను ఎప్పటికప్పుడు రిపేర్లు చేస్తూ నీటి సరఫరా చేయడం జరుగుతుంది.
ఓకే.
అదే దాదాపు మా దగ్గర అన్ని టెంపుల్స్ కానీ, తర్వాత ఇతర పార్కులలో కానీ, తర్వాత పోతే మన రెసిడెన్షియల్ సప్లై కానీ వాటికి మన దగ్గర 33 బోర్స్ ఉన్నాయి. ఆ బోర్స్లో సంపుల ద్వారా సంపులలో తీసుకొని సంపుల నుంచి వెళ్ళి మేము సరఫరా చేయడం జరుగుతుంది.